నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్తే. నా పేరు సత్యవతి.
సత్యవతి గారు. ఏం చేస్తూ ఉంటారు?
ఇళ్ళల్లో పని చేస్తా.
ఇండ్లలో పని చేస్తారు. ఎంత వస్తుంది ఇండ్లలో పని చేస్తే?
12,000 వస్తాయి.
12,000. అంటే ఒకే ఇంట్లో చేస్తారా లేకపోతే ఇంటి?
ఆహా! నాలుగు ఇండ్లు చేస్తా.
టైమింగ్స్ ఏముంటాయి?
టైమింగ్ పొద్దుగాల 7 గంటలకు పోతా. 7 గంటలకు పోయి 10 గంటలకు వస్తా. 11 గంటలకు అక్కడికి రోడ్ నెంబర్ 7లో పోతా. ఆడ నుండి ఈజీవీకే కాడికి పోతా.
అవునా? ఎంతమంది పిల్లలు మీకు?
ఒక్కతే పాప.
ఒకతే పాప. తను ఏం చేస్తుంది?
చదువుకుంటా, చిన్న పాపే.
చిన్న పాప. ఏ class?
Fourth class.
Fourth class. మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు?
లేరురా.
లేరు. అంటే ఏమైంది?
ఆయన వెళ్ళిపోయిండు అంతే, వేరే టౌన్ చేసుకుని వెళ్ళిపోయిండు.
మీరు మీ పాపని చూసుకుంటూ ఉన్నారు.
మా పాప ఊళ్ళో ఉంటా, నేను ఒక్కదాన్నే ఉంటా.
ఈడ ఒక్కరే ఉంటారా? చాలా ధైర్యంగా ఉంటున్నారు అయితే.
ఉన్నారు మా వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడనే.
ఇక్కడ అందరు ఉంటారా?
ఇక్కడనే ఉన్నారు.
అందరు లోకలేనా? ఏం అనిపించదా భయం లాంటిది అలాంటివి ఏముండవా?
ఇక ఏమో అందరు పక్కన ఉన్నారు కదా, ఇంకేం భయం అనిపిస్తుంది? ఏం భయం అనిపించదు.
అంతేనా?
పక్కెంబటి అందరు ఉన్నారు కదా, చాలామంది ఉంటారు కాబట్టి ఏమనిపించదు ఇక.
అంటే ఎప్పుడు మీ హస్బెండ్ గుర్తుకు రావడం కానీ పిల్లల కోసం?
ఏం అదంతా ఏం లేదు ఇక పని ఆలోచన. పిల్లకు మొన్న 4 నెలల క్రితమే జనవరి నెలలో పోయిన హాస్పిటల్కు కాలబడ్డది.
ఓకే.
మొత్తం గ్యాస్ అంటుకొని, అదే గ్యాస్ కాడికి పోయింది.
అయ్యో, ఎట్లా అంటే?
గ్యాస్ కాడికి పోతే ప్రాక్ తోటి అంటే చాయ్ పోసుకుంటున్నాని పొయ్యి బంద్ చేయకుండా పోసుకున్నదట. పోసుకున్నాక అదంతా అంటుకొని ఇట్లా మొత్తం కాలిపోయింది. 40% కాలిందట.
ఓకే, ఇప్పుడు ఓకేనా? మంచిగా అయిందా మరి?
ఇప్పుడు మంచిగా అయింది కానీ దురదలే బాగా పెడుతున్నాయి అంటే ఇదంతా ఒళ్ళంతా దురదలే.
చూపిస్తున్నారా మరి ఇప్పుడు హాస్పిటల్స్కి?
డబ్బులు వేస్తే చూయించుకుంటుందట మా అమ్మ చూపిస్తానన్నది.
మీ అమ్మ మొత్తం మీ మమ్మీ వాళ్ళే చూసుకుంటున్నారు అయితే.
నేను డబ్బులు వేస్తా, మా మమ్మీ వాళ్ళు చూసుకుంటారు.
చూపిస్తున్నారు. ఎప్పుడైనా తీసుకొచ్చుకుంటారా మళ్ళీ మీ పాపని?
మొన్ననే పోయింది, ఒక నెల అయితే.
నెల రోజులు అయితే.
మొన్న ఫస్ట్ పోయింది.
ఆంటీ, ఇప్పుడు మన తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, హోటాక్ ఇక్కడే ఉందా?
లేదు, నాకు ఊళ్ళో ఉన్నాయి.
ఉందా? ఎక్కడ మీది?
ఊళ్ళో ఉన్నాయి. మాది వరంగల్.
వరంగల్.
వరంగల్ అవతల ఏటూరునాగారం అనేది ఉంటుంది, అక్కడ ఉన్నది.
అక్కడ ఓటు ఉంది. ఓకే, మన తెలంగాణలో KCR గారి ప్రభుత్వం ఎట్లుందా ఆంటీ?
ఏమో ఇక అవన్నీ నాకేం తెలియదు. ఇక నా పనికి నేను అంతే. ఇక అలా ప్రభుత్వం ఎట్లున్నదో నాకు అవన్నీ ఏం తెలుస్తుంది. పనికి పోను.
అంటే మీరు నార్మల్గా చూస్తూ ఉంటాం కదా, రోడ్లైనా కానీ వాటర్ అయినా కానీ.
ఇగో ఇదే కథ ఇట్లా ఉంటుంది.
ఇంతకుముందు ఎట్లుంటుండే ఇక్కడ?
ఇంతకుముందు కూడా ఇంతే, కానీ బాగుండే. ఇప్పుడు బాగా చేసారు. ఇంతకుముందు మొత్తం గలీజ్గా ఉండే ఇక్కడ.
అదే అడుగుతున్నా, ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అని చెప్పి.
ఇంకా ఇప్పుడు సార్ మంచిగా రోడ్డు వేయించిండ్రు. రోడ్డు వేయించినాక బాగున్నది.
వాటర్ మంచిగా వస్తున్నాయా?
వాటర్ మంచిగానే వస్తుంది, కరెంట్ కూడా మంచిగానే ఉన్నది.
కరెంట్? భూమి ఉందా మీకు?
మాకు భూమి లేదు.
భూమి లేదు. సొంత ఇల్లు ఉందా?
ఊళ్ళోనే సొంత ఇల్లు ఉంది.
సొంత ఇల్లు ఉంది.
ఏమన్నా వచ్చినాయా తెలంగాణ గవర్నమెంట్ నుంచి?
అవన్నీ అయిపోయినాయి. ఏం రాలేదు నాకైతే.
ఏం రాలేదు. ఏం అప్లై కూడా చేయలేరు.
ఏది లేదు.
మీ లోకల్ ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
మా లోకల్ ఎమ్మెల్యే సీతక్క.
సీతక్క. సీతక్క మళ్ళీ అంతగానం డెవలప్మెంట్ చేస్తుంది కదా. సీతక్క అంటే ఒక బ్రాండ్, అసలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
సీతక్క మా ఊర్లో సీతక్కే ఉన్నది. మా ఊరికి సీతక్కే.
ఇక చెప్పనవసరం లేదు ఆమె గురించి, అసలు మొత్తం తిరగరాస్తుంది మొత్తం తెలంగాణని.
<laughs> మొన్న వర్షాలు వచ్చి అవన్నీ ఇండ్లల్లో వాటర్ వచ్చిందని అని వచ్చి ధర్నా చేసి పోయిందంట.
వాటర్ వచ్చినప్పుడు
నేను ఈడనే ఉన్నా.
వాటర్లో కూడా మొత్తం దిగింది అసలు ఏంది అని చెప్పేసి.
అదే అదే మొత్తం అవన్నీ దిగిందంట. కానీ
నార్మల్గా అయితే ఎమ్మెల్యేలను చూస్తే కార్లలో రావడము, ఏదో ఒక లుక్ వేసుకొని పోవడం మాత్రమే ఉంటారు. కానీ ఆమె మాత్రం అలా చేయదు.
అలా చేయదు, మస్తు చాలా సింపుల్గానే ఉంటుంది.
గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా మళ్ళీ ఈసారి?
ఏమో మరి ఆమెకు ఉన్నదేమో, ఆమెకే వేస్తారు అనుకుంటా. ఎప్పుడైనా ఆమెకే వేస్తారు మా ఊరోళ్ళు అయితే. ఇప్పుడు కూడా ఆమెకే వేస్తారు అనుకుంటా.
మీరు ఎవరికి వేస్తారు మరి?
నేను ఆమెకే వేస్తా, సీతక్కకే వేస్తా. మా ఏరియా సీతక్క కాబట్టి ఆమెకే వేస్తాను నేను కూడా.
అంతేనా? అంతేనా?